ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ జూలై 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఇంటికి పేరెంటాన్ని పిలవడానికి వచ్చిన అమలక్కలు పార్వతిని అయితే ఘోరంగా అవమానిస్తారనమాట. అండ్ అలాగే సవతి కొడుకు సవతి కోడలు అన్నట్టు ఆవిడ్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడతారనమాట. ఎదురింటికి వెళ్ళి మరీ ఆవిడ తిడతారు. ఇంకా పార్వతి ఆ మాటలు విని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇంకో పక్క రోజు తాగి వచ్చి శ్రీకర్ కమల్ వాళ్ళు కొడతారని చెప్పి వాళ్ళ అత్తయ్యని తీసుకెళ్లాలని వాళ్ళు ఫిక్స్ అవుతారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అవని కోసం అక్షయ్ వంటింట్లో కాఫీ పెడుతున్న సంగతి మనకు తెలుసు. ఆ సమయంలో వేడి పాలు పాలు పొంగిపోతున్నాయని గిన్నె పట్టుకోవడంతో అక్షయ్ చేయి కాలుతుంది. ఇంత చూడలేకపోయిన అవని అక్షయ్ చేతిని చన్నీళ్ళలో గ్లాస్ నీళ్ళు తీసుకొని చన్నీళ్ళలో పెడుతుంది. అన్నీ తెలుసు అని చెప్పారు, ఇలా చేతులు కాల్చుకున్నారు ఏంటండి? అయినా ఇలా చేతులు కాలితే వెంటనే చన్నీళ్ళలో పెట్టాలని మీకు తెలీదా? అప్పుడే బొబ్బలు రాకుండా ఉంటాయంటూ అవని చెప్తుంది అనమాట అక్షయ్కి. ఇంకా అవని చూపించే కేరింగ్కి అక్షయ్ ఫేస్లో మనకు ఒక చిన్న మార్పు చూపిస్తారనమాట. కానీ పైకి మాత్రం కసురుతూ మాట్లాడతాడు. అసలు నువ్వు ఇక్కడ వరకు రావడం వల్ల ఇలా జరిగింది, నీకు కాఫీ కదా కావాల్సింది, వెళ్ళి హాల్లో కూర్చో తీసుకొస్తాను అక్షయ్ అంటాడు. దీంతో అక్షయ్ అలా అనేసరికి సరే ఆ ముఖం అవుతూ చెప్పొచ్చు కదా ఎందుకంత కోపం అంటూ అవని హాల్లోకి వెళ్తుందనమాట. ఇంతలో కాఫీ కప్పు సాసర పట్టుకుని అక్షయ్ వస్తాడు. ఇదేంటి ఒకటే కాఫీ తీసుకొచ్చారు, మరి మీకు లేదా అని అవని అడుగుతుందనమాట. అంటే పాలు పొంగిపోయాయి కదా ఒక కాఫీనే అయింది అంటాడు అక్షయ్. అయ్యో ఏం పర్లేదండి, పాల ప్యాకెట్ షేర్ చేసుకున్నట్లే కాఫీ కూడా షేర్ చేసుకుందాం, ఇలా ఇవ్వండి అంటుంది అవని. పర్లేదు నాకొద్దు నువ్వు తాగంటాడు అక్షయ్. అంటే ఎదుటి వాళ్ళకి అంటే ఏంటండి నేను ఎలా కనిపిస్తాను మీకు, ఎదుటి వాళ్ళకి లేకుండా అన్నీ నాకే కావాలనే దానిలో కనిపిస్తున్నానా అంటూ అవని సరదాగా గొడవ పడుతుంది అనమాట. నేను అలా అనలేదు కానీ అక్షయ్ అంటాడు. దీంతో కాఫీ కొంచెం సాసర్లో వేసుకుని అవని తాగుతుంది. కప్పు కాఫీ అక్షయ్కి ఇస్తుంది. ఇక ఇద్దరు అలా తాగుతూ ఉంటే అవని ఒక క్వశ్చన్ వేస్తుంది అనమాట. కాఫీ షేర్ చేసుకున్నట్లే కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు అన్నీ షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అంటుంది అనమాట. నాకేం అలా అనిపించట్లేదు అక్షయ్ అంటాడు అక్షయ్. కొంతమంది పైకి చెప్పరు కానీ లోపల దాచుకుంటారండి అంటూ అతని వైపు కొంచెం కొంటగా చూస్తూ ఉంటుందన్నమాట అవని. ఇంక ఇటు పక్క లోపల కొడుకు కోడలు కాఫీ తాగుతుంటే ఇంటి బయట రాజేంద్ర ప్రసాద్ కాపలా కాస్తూ ఉంటాడు. అప్పుడే అటు ఇంటి వైపు వస్తున్న పార్వతి భానుమతి వస్తారనమాట. ఏంటత్తయ్య మీ కొడుకు మన ఇంటి ముందు కాపలా కాస్తున్నారని పార్వతి అడుగుతుంది. నాకేం పని పాట లేకుండా మీ ఇంటి ముందు నిల్చోలేదులే, లోపల జరగకూడదు జరుగుతుంది, అందుకే ఇక్కడ కాపలా కాస్తున్నా అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఏంటి ఏం జరుగుతుందని పార్వతి టెన్షన్ పడుతుంది అనమాట. అది నువ్వు చెప్పకూడదులే అని నీకు చెప్పకూడదులే అంటాడు. ఏంటి ఏం జరుగుతుందంటే నా కోడలు తన భర్త కలిసి లోపల కాఫీ తాగుతూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అని అలా అనగానే పార్వతి షాక్ ఉంది. అలాంటిది ఏం జరగదు, నా కొడుకు నిప్పు అంటుంది పార్వతి. సరే అయితే పోయి నువ్వే చూసుకోవాల్సింది అంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇంకా వీళ్ళు ఆవేశంగా లోపలికి వచ్చే సమయానికి అక్షయ్ అవని హాయిగా కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కనిపిస్తారు.
ఈ సీన్ చూసి పార్వతికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇద్దరిని కాసేపు అలా చూస్తూ ఉండిపోతుంది అనమాట. ఇక వాళ్ళ అమ్మని చూసి అక్షయ్ కంగారు పడి లేచి నిల్చుంటాడు. ఏంటి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అవనిని అడుగుతుంది పార్వతి. కాఫీ తాగడానికి వచ్చాను అత్తయ్య, మీ అబ్బాయే పిలిచారు అని చెప్పి అక్షయ్ నిరికించాలని చూస్తుంది అవని. అమ్మో నేను పిలవలేదమ్మా, తనే వచ్చింది అంటాడు అక్షయ్. సర్లే కానీ నేను డబ్బు కాఫీ తాగినందుకు డబ్బులు తీసుకురాలేదండి, ఇంటికి వెళ్ళాక ఈ కాఫీ బిల్లు కడతాను సరేనా అంటుందన్నమాట. అయినా పాల ప్యాకెట్కి నేనే డబ్బులు ఇచ్చా కదా కనుక కాఫీకి ఇవ్వనక్కర్లేదులే చెల్లుకి చెల్లు అంటూ అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అవని వెళ్ళగానే అక్షయ్ వంక కోపంగా చూస్తుంది పార్వతి. అమ్మా నేనేం పిలవలేదమ్మా, నిజం అమ్మా అంటాడు అక్షయ్. నువ్వు ఊరుకోరా, పిలవకుండా ఎందుకు వస్తుంది, అయినా మీ తాతయ్య కూడా ఇంతేలే, అప్పట్లో మేము సంతలో ఒకే గోలీ సోడా ఇద్దరం తాగేవాళ్ళం, మీరు ఇప్పుడు కాఫీ తాగారు అంతే తేడా, నీకు అన్నీ మీ తాత బుద్ధులే వచ్చాయి అంటూ చెప్తుంది అనమాట భానుమతి. నువ్వు ఊరుకో నాన్న, మాకు ఊరికే ప్రతిదానికి తాతయ్యతో పోలుస్తూ ఉంటావు అంటాడు అక్షయ్. ఇక వీళ్ళ మాటలు విని పార్వతికి షాక్లో ఉంటుందన్నమాట. ఇంకోవైపు రాత్రి తిన్న తన్నులకి ఒళ్ళు పులిసిపోయిందంటూ పల్లవి శ్రేయ ఇద్దరు ఒకరికొకరు వచ్చి చెప్పుకుంటారు. ఇలానే వదిలేస్తే కష్టం, ఇప్పుడే అడుగుదాం పదా అని కమల్ శేఖర్ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళేమో వాళ్ళు వస్తున్నది గమనించి ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటారనమాట. అసలు రాత్రి మీరు ఏం చేశారో మీకు తెలుసా, కనీసం తెల్లారిదైనా సారీ చెప్తారో అనుకున్నాను కానీ అది కూడా లేదంటే శ్రేయ శేఖర్తో. అవునా ఏం జరిగింది రాత్రి అని కమల్ శేఖర్ అడుగుతారు. ఏం జరిగిందా, తాగేసి మమ్మల్ని చితకబాదేశారు గుర్తులేదా అని పల్లవి అంటుందన్నమాట. తాగిన వరకు గుర్తున్న తర్వాత ఏం జరిగిందో గుర్తులేదే అని కమల్ అంటాడు. అయినా మేము తాగితే ఇక్కడ ఆపడానికి ఎవరున్నారు, రోజు అదే పని చేస్తాం, మిమ్మల్ని అలాగే బాగుతాం అంటూ కమల్ అంటాడు. దానికి శేఖర్ కూడా వంత పాడతాడు అనమాట. అంటే మమ్మల్ని రోజు కొడతారా అని శ్రేయ అంటుంది. మరి కొడితే తప్ప మీరు మాట వినే రకం కాదుగా, చా అయినా మేము గేమ్ ఆడుకుంటుంటే డిస్టర్బ్ చేశారని కమల్ శేఖర్ ఇద్దరు పైన ఉన్న గదిలోకి వెళ్ళిపోతారు. పద అన్నయ్య పైన ఆడుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోతారు అనమాట. పల్లవి ఇక నాకు దెబ్బలు తినే ఓపిక లేదు, ఈరోజు కూడా కొట్టాడంటే నా పరిస్థితి ఏంటంటే శ్రేయ సాగదీస్తున్నాడు, నాకు కూడా ఓపిక లేదని చెప్పేసి. అవును అత్తయ్య ఇంట్లో ఉండి ఉంటే మనకి పరిస్థితి వచ్చేది కాదు కదా, మన పైన చేయెత్తకుండా చూసుకునేది అని పల్లవి అంటుంది. ఇక వీళ్ళ మాటలు పైనుంచి వింటూ కమల్ శేఖర్ తెగ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇది ఇలా ఉంటే ఇంకో పక్క అక్షయ్ ఏదో ఫైల్ చూసుకుంటుండగా ఇంటికి పేరెంటాలు పిలవడానికి ముగ్గురు లేడీస్ వస్తారనమాట. ఎవరండి మీరంటే, మేము పక్క వీధిలో ఉంటాం బాబు, శుభకార్యాన్ని పిలవడానికి వచ్చా, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారా అని అడుగుతాడు. ఉన్నారండి అని చెప్పి మా వాళ్ళ అమ్మని నాన్నమ్మని పిలుస్తారు. ఇంతలో వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తారనమాట. ఏంటండి ఎవరు మీరు, ఈరోజు సాయంత్రం మా కోడలికి సీమంతం చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలి, మేము పక్క వీధిలోనే ఉంటాం, నా పేరు యశోద అని అందులో ఒక ఆవిడ చెప్తుంది. చాలా సంతోషం అండి, మేము ఎవరో తెలియకపోయినా మమ్మల్ని పిలుస్తున్నారు, నా పేరు పార్వతి, ఈవిడ నా పెద్ద కొడుకు అక్షయ్, ఈవిడ మా అత్తయ్య అని పార్వతి పరిచయం చేస్తుంది అనమాట. ఓహో మీరేనా పార్వతి అంటూ యశోద సాగదీస్తుంది అనమాట. ఏంటండి అలా అంటున్నారని అక్షయ్ అడుగుతాడు. అసలు మీరే పార్వతి అని తెలిస్తే మీ ఇంటికి వచ్చి ఉండేవాళ్ళమే కాదు అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారో చెప్పి వీళ్ళంతా షాక్లో ఉంటారు. ఇక ఎదురింటికి వెళ్తారు. అప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ ఉంది కదా ప్రణతి బయట ఊడుస్తూ ఉంటుంది. అమ్మ ఇంట్లో పెద్దవాళ్ళు లేరా అంటే వదినాన్ని పిలుస్తుంది అనమాట. ఏమా స్వరాజ్యం లేదా అని అడుగుతారు. లేదండి మా పిన్ని బయటకు వెళ్ళారని అవని అంటుంది. ఇదో అమ్మ ఇలా మా కోడలు శ్రీమంతం, మీరు తప్పకుండా రావాలి అని బొట్టు పెట్టి పిలుస్తారనమాట. సరేనండి అని అవని అంటుండగా పార్వతి భానుమతి ఇంటి బయట నిల్చుంటారు.
దీని వాళ్ళు అలా అనేసరికి వీళ్ళకి బాధగా ఉండి బయటకు వచ్చి నిల్చుంటారు అనమాట. దీంతో శ్రీమంతం కదా, పెద్ద ముత్తైదులు ఆశీర్వాదం తీసుకోవడం మంచిది కదా, ఎదురింటి వాళ్ళని కూడా పిలవండి అని అవని సలహా ఇస్తుంది అనమాట. దీంతో మొత్తం పరువు తీసిన యశోద, ఎదురింటి వాళ్ళ గురించి మీకు తెలీదా, మీ వీధిలో అంతా మాట్లాడుకుంటున్నారు అంటుంది యశోద. ఏంటండి ఏమంటున్నారని అవని అడుగుతుంది. ఆ ఇంట్లో ఉన్న పార్వతి చాలా స్వార్థపరురాలట, తన సొంత కొడుకుల్ని పెద్ద ఇంట్లో ఉంచి తన సౌత్ కొడుకుతో ఇక్కడ ఉంటుందంట. అంటే అర్థం ఏంటి, తన సొంత కొడుకులు ఎలాంటి కష్టాల్లో పడకూడదు, పెంపుడు కొడుకు ఏమైనా పర్లేదనే కదా. అలానే తన పెద్ద కోడల్ని ఇంటి నుంచి గెంటేసిందంట, అదే సొంత కొడుకు పెళ్ళామైతే గెంటేస్తుందా, ఎంత స్వార్థం కదా. స్వార్థం మాత్రమే కాదు, ఆవిడ పెద్ద గయ్యాలి గంపంట, మంచిది కాదంట అంటూ ఆవిడకి నోటికి వచ్చినట్టు వాయిస్ ఆవిడ ఇచ్చిన స్క్రిప్ట్ మొత్తం చదివేస్తున్నమాట చక్కగా. ఈ మాటలు విని అవని, ప్రణతి, రాజేంద్ర ప్రసాద్ అవాక్ అవుతారు. ఇంకో పక్క ఆ పార్వతి వీళ్ళ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అయితే తన అత్తయ్య అన్ని మాటలు అనేసరికి అవని కోపం వస్తుంది. ఆపుతారా ఇంకా, అయినా ఎవరింట్లో సమస్యలు ఉండవు, ఏం మీ ఇంట్లో ఎప్పుడు అందరూ నవ్వుతూ తుళ్ళుతూనే ఉంటారా? అయినా శుభకార్యాన్ని పిలవడానికి వచ్చినప్పుడు ఆ విషయం గురించే మాట్లాడండి, పక్క వాళ్ళ విషయాలు మీకెందుకు, ఇంకోసారి అలా ఇలాంటి కబుర్లు చెప్పారంటే మర్యాదగా ఉండదు అంటూ అవని ఫైర్ అవుతుందనమాట. ఇదేంటమ్మా అంటూ వాళ్ళ వచ్చిన వాళ్ళు మూతి తిప్పుకొని వెళ్ళిపోతారు. అయితే పార్వతి మాత్రం కంట్లో అంటే బాధపడుతూ వెళ్ళిపోతుంది అనమాట. పార్వతి పరిస్థితి చూసి అవని, రాజేంద్ర ప్రసాద్, ప్రణతికి జాలేసింది. ఇక కన్నీళ్ళు ఆపుకోలేక పార్వతి లోపలికి వెళ్ళిపోతుంది. మా అమ్మకు నాపైన నీపైన కోపం, నువ్వు నేను తప్పు చేసావనే కోపం ఉంది కానీ వదిన మా అమ్మ అంత చెడ్డది కాదు వదిన, చాలా మంచిదని ప్రణతి బాధపడుతుంది. అవును అంటూ అవని కూడా తల ఊపుతుంది అనమాట. ఇంకా రాజేంద్ర ప్రసాద్ కూడా పార్వతి పరిస్థితి చూసి చాలా బాధపడతాడు. పార్వతిని ఓదార్చడానికి భానుమతి కూడా లోపలికి వెళ్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పల్లవి శ్రేయ వచ్చి, అత్తయ్య మీరు మమ్మల్ని కాపాడాలి, మీ కొడుకుల కోసం కాకపోయినా మా కోసమైనా మా ఇంటికి రండి, అక్కడ ఉండండి, వాళ్ళు మమ్మల్ని రోజు తాగొచ్చి కొడుతున్నారు, మా వల్ల కావట్లేదు, మీరు వస్తారా రారా అని చెప్పి పట్టుబడతారనమాట. ఇంకా వెనకాల రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి మీ అత్తయ్య రాదు అని చెప్తాడనమాట. మరి ఆయన రాదు అన్నాడు కాబట్టి ఆవిడ ఖచ్చితంగా వెళ్తుందని అనుకుంటున్నా. ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.